అందరికీ నమస్తే అండి. కొన్ని కొన్ని సందర్భాల్లో విషయ పరిజ్ఞానం గురించి వైసీపీ నాయకులు మాట్లాడుతూ ఉంటే నిజంగా నవ్వొస్తూ ఉంటుంది. నిన్న pawan kalyan గారు మాట్లాడుతూ ఆ ఎర్రచందనం గురించి, దాని హిస్టరీ గురించి, వెంకటేశ్వర స్వామికి గాయం తగిలింది, ఆ రక్తం నేలపై పడి ఆ తర్వాత ఎర్రచందనం ఎర్రచందనం చెట్లుగా అవతరించిందని చెప్పేసి ఆయన మాట్లాడాడు. దానికి వీడు వెంకటరెడ్డి గారు తయారైపోయాడు. పొద్దున్నే
pawan kalyan గారు
పొద్దున్నే తయారైపోయి ఈ నీతులు చెప్తున్నాడు. pawan kalyan గారు మీరు హిస్టరీ తెలుసుకోండి, కనీసం ఆ చరిత్ర పుస్తకాలను కొనుక్కొని చదవండి, జరిగింది అది కాదని చెప్పేసి ఈడి ఏడుపు. వాస్తవానికి pawan kalyan గారు ఏదైతే చెప్పారో అది నూటికి నూరు శాతం నిజం. మన పురాణాల్లో అలాగనే ఉంది, ఈడికి తెలియదు. అదొక రకమైన ఏడుపు. pawan kalyan గారు మాట్లాడిన ప్రతి సందర్భంలోని కూడా సనాతన ధర్మం అని తీసుకొస్తారు, ఏదో రకంగా వంకపెట్టి వెక్కిరించే ప్రయత్నాలు చేస్తూ ఉంటారు అనమాట. ఎందుకంటే వీళ్ళు హిందూ మతాన్ని నమ్మరు. వీళ్ళు మళ్ళీ ఇక్కడ మత ప్రస్తావన తీసుకొచ్చారని చెప్పేసి అని మీరేం ఫీల్ అవ్వద్దు. ఎందుకు అంటే pawan kalyan గారు మాట్లాడిన దానికి మన పురాణాల్లో ఉన్న దాని ప్రకారం ఆయన మాట్లాడాడు. దాన్ని వక్రీకరిస్తున్నాడంటే వీడు హిందూ మతాన్నే లేదంటే మా మనోభావాన్ని దెబ్బతీసినట్టే కదా. ఒకసారి ఏమని మాట్లాడుతున్నారో వినిపిస్తామనండి.
పొద్దున ఆంధ్రాలో బ్రేక్ఫాస్ట్ చేశాడు, రాయలసీమలో లంచ్ చేశాడు, మళ్ళీ తెలంగాణ వెళ్ళి డిన్నర్ చేశాడు.
ఓకే.
ఇది నిన్న శనివారం ఆయన కార్యక్రమం. మళ్ళీ ఈరోజు ఉదయం తెలంగాణలో బ్రేక్ఫాస్ట్ చేశాడు, మధ్యాహ్నం లంచ్ టైంకి మళ్ళీ రాయలసీమ వెళ్ళబోతున్నాడు. మళ్ళీ రాత్రికి డిన్నర్ మరి ఆంధ్రాలో చేస్తాడా, మళ్ళీ లేదంటే అంటే ఆంధ్ర అంటే మంగళగిరి ఆ ప్రాంతంలో, లేదా డైరెక్ట్గా మళ్ళీ హైదరాబాద్ వచ్చి చేస్తాడో ఇంకా క్లారిటీ లేదు. ఈయన ఎక్కడికి వెళ్ళినా సినిమాటిక్ స్టంట్లే. మనల్ని ఎవడరా ఆపేది, హాకీ స్టిక్కులు తీసుకోండి, రాడ్డులు తీసుకోండి, తన్నండి, ఇలా ఎలా పడితే అలా మాట్లాడతాడు. మాట్లాడుతూ ఇప్పుడు ఎర్రచందనానికి సంబంధించి నేను అక్కడికి వెళ్ళి, అంటే ఎర్రచందనం దగ్గరికి వెళ్తున్నాడు కాబట్టి అక్కడ సినిమాటిక్ స్టైల్లో ఆ ప్యాంటు ఆ షర్టు కొంచెం ఆ వేషధారణతో వెళ్ళాలన్నమాట. అలా వెళ్ళి అక్కడ నేను సినిమాలకు ఫోజు ఇచ్చి, సినిమాల్లో ఎలా ఫోజులు ఇస్తారో ఆ ఫోజులు ఇచ్చే కార్యక్రమం చేశాడు. ఈ పదిహేను నెలల కాలంలో ఎర్రచందనం తెలుగుదేశం పార్టీ నాయకులు అడ్డగోలుగా దోచుకుంటుంటే, తెలుగుదేశం పార్టీ నాయకులు దోచుకుంటుంటే ఈయన కనపడలా.
ఏ మరి అది మాటలంటే ఈ పదిహేడు నెలల కాలంలో లేదంటే పద్దెనిమిది నెలల కాలంలో అనేక సందర్భాల్లో పోలీసులు అంటే మనకి ఏదో రకంగా వార్తలు వస్తూనే ఉన్నాయి. ఎర్రచందనాన్ని పట్టుకున్నారని, నిందితులు పట్టుకున్నారని, లేదంటే ఆ ఎర్రచందనాన్ని స్మగ్లింగ్ చేసే వ్యక్తులు ఎవరైతే ఉన్నారో వాళ్ళని అదుపులోకి తీసుకున్నారని చెప్పేసి ఈ పద్దెనిమిది నెలల కాలంలో మన అనేక వార్తలు మనం విన్నాం. మనం టీవీలలో, పత్రికల్లో మనం విన్నాం. మరి మీరు గత ఐదేళ్ల కాలం పాటు ఎక్కడైనా అలాంటి వార్త విన్నారా? వినలేదుగా. విచ్చలవిడిగా జగన్మోహన్ రెడ్డి అనుచరులే అంటే మీరే విచ్చలవిడిగా ఎర్రచందనాన్ని దోచేసుకుని అమ్మేసుకున్నారు. అప్పుడేం అలాంటి వార్తలు వినలా. ఇక్కడ వచ్చి తెలుగుదేశం నాయకులు ఈ ఎదవ ఏడుపులకేం తక్కువ లేదు. సబ్జెక్ట్ ప్రకారంగా మాట్లాడంటారా అంటే మనకి ఎక్కిరించేసి ఏదో రకంగా వ్యంగ్యంగా మాట్లాడితే సరిపోద్దిలే అనుకుంటాడు పిచ్చిన కొడుకులంతా.
అక్కడికి వెళ్ళి చూపటం కార్యక్రమం. ఏం చేస్తాడు అక్కడికి వెళ్ళి? ఎర్రచందనం గోదాములో దొంగలను పరిశీలిస్తున్న deputy cm pawan kalyan, దొంగల్ని. ఆ అట్లానే దాన్ని ఎర్రచందనం గోదాములో దొంగలను పరిశీలిస్తూ అటవీ ప్రాంతంలో కాలినడకన వెళ్ళిన డిప్యూటీ సీఎం, ఆ deputy cm సుడిగాలి పర్యటన, ఆ మామండూరులో ఎర్రచందనం చెట్టును పరిశీలిస్తున్న ఉప ముఖ్యమంత్రి pawan kalyan, గోదాములో ఎర్రచందనం నిర్వహణ పరిశీలిస్తున్న ఉప ముఖ్యమంత్రి pawan kalyan, ఆడ కూర్చొని నేలల్లో కూర్చొని కాళ్ళు ఊపుతున్న pawan kalyan, సో పుస్తకం చదువుతున్న pawan kalyan, నిన్నల్లా జరిగిన ఇయ్యే.
కాదురా, ఇప్పుడు మీకు వచ్చిన ఇబ్బంది ఏముంది అందులో? ఓ ఎలివేషన్లు ఇస్తున్నారని చెప్పేసానా? జగన్మోహన్ రెడ్డితో పోల్చుకుంటే pawan kalyan గారికి ఇచ్చే ఎలివేషన్ ఒక ఎలివేషన్ చెప్పు. మా నాన్న అయితే అలా కాదుగా, బటన్ నొక్కగానే దేవుడు మిమ్మల్ని అందరినీ కూడా ఉద్ధరించడానికి వచ్చిన దేవుడు భజన ఎలివేషన్లు. అన్నకి అన్న ఏదైనా బటన్ నొక్కాడంటే ఒక సభ పెట్టుకుని పెద్ద సభ పెట్టేసుకొని ప్రజల సొమ్మే పెద్ద సభ పెట్టుకుని భజన చేసాం. కానీ ఎదురు కొంతమంది ఉంటారు, కలియుగ దేవుడు తొక్క తోటకూర, ఇంకా మిమ్మల్ని అందరినీ పెంచి పోషించేస్తున్నారు. ఇలాంటి ఎలివేషన్ల కంటే pawan kalyan గారి ఎలివేషన్లు చాలా తక్కువ, రియలిస్టిక్గా ఉన్నాయి కొద్దిగా. ఆయన ఏమి భజన చేయించుకుంటున్నాం ఇలాగా. మా నాన్న అయితే అలా కాదుగా, బటన్ నొక్కాల, డబ్బులన్నీ అడగకపోయినా కానీ ఆ రోడ్డు మీద ఒక చిన్న ఫోటో పెట్టాలి అన్నతే, ఓ బిందు పాలు తీసుకుని ఎత్తునోసేయాలి, పాలాభిషేకం. దాన్ని తీసుకొచ్చి మన వైఎస్ఆర్సీపీ పార్టీ అఫీషియల్ పేజీలు వేసేయాలి. పేదల దేవుడు జగన్మోహన్ రెడ్డి, పేదల పెన్నిది. ఎదవ ఎదవ రోత డైలాగులని వినలేకపోయేవాళ్ళు, చచ్చిపోయేవాళ్ళు. ఏట్రా బాబు ఈ దరిద్రం ఏం తీసుకొచ్చి మా మీద రుద్దేస్తున్నారు? ఇంట్లో తల్లి తల్లి చెల్లి దాకరిని ఈయన తీసుకొచ్చి మమ్మల్ని దేవుడు అంటున్నారు మాకు మళ్ళీ అని చెప్పేసి అని విరక్తి వచ్చేసింది మాకు. ఒకనొక దశలో పిచ్చి పీక్స్కి వెళ్ళిపోయి మా నమ్మకం నువ్వే జగన్ అని చెప్పేసి అని ఆ స్టిక్కర్లు వేయించి రౌండ్గా రోజా అయితే డైరెక్ట్గా నగరి నియోజకవర్గంలో డైరెక్ట్గా తీసుకెళ్ళి దేవుడు మూలన అంటించేసింది. దేవుడు తర్వాత దేవుడు. ఇది విరక్తి అనిపించలా అప్పుడు? ఎప్పెట్టుగా అనిపించలా? ఆ ఎలివేషన్తో పోల్చుకుంటే ఇది ఒక ఎలివేషనేనా? అంటే గతం మర్చిపోయారా మీరు? గత ఐదేళ్ల కాలంలో మీరు ఏం చేశారనేది మర్చిపోతే ఎలా వెంకటరెడ్డి? ఇప్పుడు వస్తా చూడండి అసలైనా వీడి వీడి అజ్ఞానానికి నిదర్శనం బట్టి ఇది.
ఆడికెళ్ళి పుస్తకం చదువుతున్నాడు. ఆ పుస్తకం ఏదో వెంకటేశ్వర స్వామి చరిత్ర పుస్తకం జరిగినా బాగుండేది కదా. నిన్న ఆయన చెబుతాడు శ్రీవారి గాయం నుంచి వచ్చిన చెట్లు అంటే ఎర్రచందనం చెట్లు అంట.
అవును,
అసలు ఏం మాట్లాడుతున్నావు pawan kalyan? రెండు లక్షల పుస్తకాలు చదివి మైండ్ ఏమైనా పోయిందా?
నీకు మైండ్ పోయింది, నీకే మైండ్ పోయింది.
ఎర్రచందనం
pawan kalyan గారు నిన్న మాట్లాడింది వాస్తవం. కావాలంటే గూగుల్లో కొట్టుకో, లేదంటే చాట్ జీపీటీనో, లేదంటే ఇంకోటి ఇంకోటి ఏ ఉంటాయి కదా యాప్లో, ఏదైనా ఎందులో అన్నా అడుగు. మన పురాణాల్లో, హిందూ పురాణాల్లో ఉన్నదే అది. అదొక సాంప్రదాయంగా మనకు వచ్చింది, మనం చదువుకున్నాం, చదువుకున్నది అది. నేను కూడా ఇప్పుడు చూసా. వాళ్ళు నిజంగా pawan kalyan గారు తప్పు మాట్లాడారా లేదంటే నువ్వు నువ్వు ఏడుతున్నావు అనేది ఒకసారి గూగుల్లో కొట్టా, ఎర్రచందనం ఏంటి ఏంటి చరిత్ర, ఇక ఇలా అంటున్నారని చెప్పేసి గూగుల్లో కొట్టినా లేదంటే ఏలో కొట్టినా క్లియర్గా చెప్పుకోవచ్చు. పురాణాల్లో ఉంది. అలాగే చెప్పుకొస్తాడు. ఇప్పుడు స్టోరీ చెప్పుకొస్తాడు, ఆ స్టోరీ నిజమే, నువ్వు చెప్పుకొచ్చిన స్టోరీ నిజమే. వెంకటేశ్వర స్వామికి తగిలిన గాయం కారణంగా ఆయన రక్తం నేల మీద పడి అక్కడ ఎర్రచందనం చెట్లు ఆవిర్భించావని చెప్పేసి అని పురాణాల్లో అలాగే ఉంది. ఇక్కడ ఎదవ ఏడుపుడు
చెట్లకి శ్రీ శ్రీవారికి గాయానికి సంబంధం ఏంటి? శ్రీవారికి గాయం ఎలా అయింది?
ఎలా అయింది?
ఆయన పుట్టలో ఉంటే ఆ పుట్టలో ఉండి ఆయన ఆ పుట్టలో ఉన్నప్పుడు పుట్టలో చాలా రోజులు నివాసం ఉన్నాడు ఆయన. ఆ పుట్టలో నివాసం ఉన్నటువంటి సమయంలో ప్రతిరోజు ఆవు వచ్చి ఏదైతే పుట్టలో వెంకటేశ్వర స్వామికి పాలు ఇస్తా ఉంటది, పాలు పోస్తా ఉంటది వెంకటేశ్వర స్వామికి. సో ఒకరోజు ఏదైతే ఆ ఆవులు కాసేటటువంటి కాపరి ఈ ఆవు రోజు పాలు ఇవ్వటలేదు, ఈ పాలంతా ఎక్కడ పోస్తుందని చూస్తే ఆ పుట్టలో పోస్తుంది. సో అది చూసి ఒక గొడ్డలి విసిరేస్తాడు. ఎక్కడ? మన ఆవు మీద. ఆవు మీదకి గొడ్డలు విసిరేస్తే అప్పుడు వెంకటేశ్వర స్వామి ఆవుకు తగలకుండా ఆయన పుట్టలోంచి పైకి వచ్చి ఆ అది ఆవుకు తగలకుండా ఆ గొడ్డలి ఆయనకు తగిలిద్ది పుట్టలోంచి ఆయన పైకి రాగానే.
అవును
సో అప్పుడు ఆయనకు రక్తం వస్తుంది. దానికి గంధం పోస్తారు. ఎక్కడైనా గాయం అయితే గంధం పోస్తారు, ఎర్రచందనం పూయరు.
అవును. వాడు పిచ్చనా కొడక, గాయం అయితే గంధమే పోస్తారు కరెక్టే, ఎర్రచందనం పూసారని చెప్పేసి అని pawan kalyan గారు చెప్పలా? చెప్పారా? అలా చెప్పలేదు ఆయన. అంటే ఎర్రచందనం చెట్లు ఎలా వచ్చినాయి అనే సందర్భంలో ఆయన మాట్లాడుతూ ఇక ఇలా వచ్చిందని చెప్పే ప్రయత్నం చేశాడు. ఆయన చెప్పాడు. ఆయన చెప్పిన దాని ప్రకారం పురాణాలు అలాగే ఉంది. నువ్వు గూగుల్లో కొట్టినా అదే వచ్చుద్ది. ఆయన గాయానికి ఎర్రచందనం రాశారని చెప్పలేదు పిచ్చోడ. ఫస్ట్ వినాలి మనం. పైగా ఇక్కడ విషయ పరిజ్ఞానం ఒకటి, పైగా ఇలాంటి పెద్ద పెద్ద డైలాగులన్నీ కొడుతూ ఉంటాడు. ఫస్ట్ pawan kalyan గారు ఏం మాట్లాడాడు వినరా. నువ్వు చెప్పిన స్టోరీ అంతా నూటికి నూరు శాతం హండ్రెడ్ పర్సెంట్ బాగానే ఉంది, బాగానే చెప్పుకోవచ్చు. కానీ లాస్ట్లో గాయానికి గంధం పోస్తారో ఎర్రచందనం కాదన్న చూసి అక్కడ దొరికేసావు. pawan kalyan గారు గాయానికి ఎర్రచందనం పోస్తారని చెప్పి చెప్పలా. ఆ రక్తం కారణంగా ఈ ఎర్రచందనం చెట్లు వెలిసాయనో లేదంటే మొలిచాయనో అలా పుట్టుకొచ్చు నేను చెప్పేసి అని చెప్పే ప్రయత్నం చేశారు. నువ్వు చెప్పావు కదా స్టోరీ, గూగుల్లో కొట్టినా కూడా as it is same story వస్తుంది, చూసుకో ఒకసారి వెళ్ళి. పిచ్చి సన్నాసి, ఏదో ఊరికే ఏడుపు అంతే, ఏదో ఏడుపు అంతే కూడా. మాట్లాడితే pawan kalyan గారు ఏదైనా మాట్లాడితే ఇక్కడ మతాన్ని తీసుకొచ్చి సనాతన ధర్మం అని ఇంకొకటని అని చెప్పి మా మీద పడి ఏడుస్తారే. ఒరే మీరు ఎలాగా నమ్మరు, మీకు ఆ నమ్మకాలు లేవు, మాకు ఉన్నాయి, మేము నమ్ముతాము. ఏదో ఏడుపు దేనికి నాకు అర్థం కావట్లా.
గంధానికి ఎర్రచందనానికి కూడా నీకు తేడా తెలియదు, నువ్వు మళ్ళీ అటవీ శాఖ మంత్రివి, ఏం చేయాలి? నీలాంటి ఈ ఇంటర్మీడియట్ ఫెయిల్ అయ్యి మూడు గ్రూపులు మూడు చోట్ల చదివిన తీసుకొచ్చి మంత్రి పదవి చేస్తే ఇట్టానే ఉంటుంది.
జగన్మోహన్ రెడ్డి ఎంబీబీఎస్ ఎఫ్ఆర్సిఎస్ చేసాడని చెప్పేసి అని జగన్మోహన్ రెడ్డి ఎంత చదువుకున్నాడు చెప్పండిరా.
జగన్మోహన్ రెడ్డి ఎంత చదువుకున్నాడో ఒకసారి చెప్పండి అని అడుగుతున్నా. జగన్మోహన్ రెడ్డి ఎంత చదువుకున్నాడో తెలీదు. కొడాలి కొడాలని ఎనిమిదో తరగతి చదువుకున్నాడు, మంత్రి పదవి ఇచ్చలేదేంటి? అంబటి రాంబాబు ఏం చదువుకున్నాడు, రోజా ఏం చదువుకుంది? అయ్య బాబు, మీరు అధికారంలో ఉన్నప్పుడు మంత్రులు మంత్రులుగా ఎవరెవరిని చేశారో అందరికీ తెలిసిందే. పైగా ఇక్కడికి వచ్చి డచ్చగోరలు చెప్పడం, చదువు గురించి మీరే మాట్లాడాలి. టెన్త్ క్లాసులో పరీక్షల పేపర్లు దొబ్బేశాడని చెప్పేసి కథలు కథలుగా చెప్తారు. pawan kalyan గారు ఇంటర్ అన్నా చదివారు సంతోషం. జగన్మోహన్ రెడ్డి ఇంటర్ కూడా కంప్లీట్ చేయలేదు కదా, టెన్తే కదా. అన్న చదివింది టెన్తే. అన్న చదువు ఎప్పుడు ఎక్కడ మెన్షన్ చేసినట్టు ఎక్కడ చూడలేదు నేను. ఏ కాలేజీలో చదువుకున్నాడు, ఏ స్కూల్లో చదువుకున్నాడు ఎవడికి తెలియదు. పైగా మీరు ఇక్కడికి వచ్చి చదువు గిదువు అని చెప్పేసి మళ్ళీ విషయ పరిజ్ఞానం అని చెప్పేసి పెద్ద పెద్ద డైలాగులు కొట్టి మీరే పచ్చి అబద్ధాలు మాట్లాడతారు ఇక్కడ. ఫస్ట్ నువ్వు తెలుసుకోరా, నువ్వు తెలుసుకున్న తర్వాత అప్పుడు మాట్లాడు. ఊరికి ఎగేసుకొని వచ్చేస్తాడు pawan kalyan. pawan kalyan అనే పేరు వినపడు కానీ ఎగేసుకొని వచ్చేస్తాడు అంతే. వచ్చేసి ఏది పడితే అది నోటికి వచ్చింది మాట్లాడేసి నవ్వుల పాలు అయిపోయి వెళ్ళిపోతూ ఉంటారు. జగన్మోహన్ రెడ్డి కూడా అధికారంలో ఉన్నప్పుడు అలాగే తిరిగిపోడు. జగన్మోహన్ రెడ్డి ఏం తక్కువడేం కాదు, జగన్మోహన్ రెడ్డి ఏం చిన్నోడేం కాదు. మీరు అలాంటి పనికిమాల మాటలు మానేస్తే బాగుంటుంది. తర్వాత మాట్లాడుతాం విషయ పరిజ్ఞానాల గురించి గట్టా.